హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఇంట్లోనే హెల్తీగా ఎంతో టేస్టీగా గోబీ రైస్ని ఎలా తయారు చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. గోబీ రైస్ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా గోబీని తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నంత సైజులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాల పాటు వీటిని అంతటిని ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టేయాలి. సాల్ట్ వాటర్లో క్యాలీఫ్లవర్లో ఉప్పు వేయడం వల్ల ఇందులో ఏదైనా ఫంగస్ ఉంటే పోతుంది, అందుకోసమని సాల్ట్ వాటర్ వేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక పాత్రలోనికి వాటర్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఈ లోపుగా అల్లం వెల్లుల్లిని దంచుకుంటున్నాను. ఫ్రెష్గా వేసుకుంటే మంచి రుచి ఉంటుంది. వాటర్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోనికి కొంచెం ఉప్పు, అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ వాటరు బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులోనికి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా గోబీ ముక్కలు, వీటిని వేసుకొని వాటర్లో జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలి అంతే. హాట్ వాటర్ కాబట్టి ఎక్కువసేపు ఉంచుకోనవసరం లేదు. వాటర్లో వేసి ఒక 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత వీటిని జాలి గెరిటతో తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకుంటే ఇవి మరీ సాఫ్ట్గా అయిపోతాయి. అలా ఉంచకుండా జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంచి వీటిని ఇలా జాలి గెంటతో తీసుకొని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బయట కొనే గోబీ రైస్లో అయితే రకరకాల సాసులు అన్నీ యూస్ చేస్తారు కాబట్టి ఇలా మనం ఇంట్లోనే హెల్తీగా పిల్లలకు చేసి పెట్టచ్చు. లంచ్ బాక్సుల్లో కూడా చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలా గోబీ ముక్కలన్నింటినీ ఇలా వాటర్లో వేసి బాయిల్ చేసుకుంటే ఇందులో ఉన్న బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. తర్వాత ఇందులోనికి కొంచెం కారం వేసుకుంటున్నాను, రుచికి తగినంత వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్, అలాగే కొద్దిగా శనగపిండి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉంటుంది, అంత శనగపిండి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకుంటున్నాను. కార్న్ ఫ్లోర్ వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి, అందుకోసమని ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ను ఉడికించుకునేటప్పుడు మనం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మనకి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కలర్ కోసమని యాడ్ చేశాను. తర్వాత వీటన్నిటిని ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని మనం పకోడీ కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని అంతటిని. మసాలా అంతా ఈ క్యాలీఫ్లవర్కి బాగా పట్టించుకోవాలి. అవసరమైనంత వాటర్ వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారుగా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రం వేగి లోపలంతా పచ్చిగా ఉంటుంది. మంటని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలి ఉన్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత పక్కన పెట్టుకుని ఉన్న మిగిలి ఉన్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా ఆయిల్లోనికి వేసుకొని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. జనరల్గా పిల్లలకి బయట దొరికే ఇలా గోబీ రైస్, గోబీ మంచూరియా లాంటివి అంటే చాలా ఇష్టము. అలాంటప్పుడు బయట కొనివ్వకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెడితే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్ వాడతాము కనుక ఇలా ఇంట్లోనే చేసి పెడితే బాగుంటుంది. అందుకోసమని నేనైతే మ్యాక్సిమం అన్నీ ఇంట్లోనే తయారు చేస్తాను. అలాగే ఈ గోబీ రైస్లో కావాలనుకుంటే ఇంకా బీన్స్, క్యారెట్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. తర్వాత ఇవి కూడా రెండు వైపులా ఫ్రై చేసుకొని ఇలా ప్యాన్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకునే గోబీ రైస్ పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఇలా తయారు చేసి పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా 2 గరిటెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోనికి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ను ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఇందులోనికి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాలి.
ఈ ప్రాసెస్ అంతా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త లైట్గా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలాగే ఇందులో కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించుకునేటప్పుడు గోబీలో కూడా వేసుకున్నాము, అందుకోసమని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. రైస్లో ఉండదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు ఇక్కడ వేసుకోవచ్చు, లేదా వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నేను బాగుంటుందని వేసుకుంటున్నాను. తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గోబీ ముక్కలను కూడా ఇందులోనికి వేసుకొని మరొక 2 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవంతా బాగా వేయించుకున్న తర్వాత నేను ఆల్రెడీ రైస్ వండి పెట్టుకున్నాను. వండి పెట్టుకున్న రైస్ని పక్కన పెట్టి చల్లార్చుకున్నాను. మరి వేడిగా ఉంటే అన్నం ముద్ద ముద్దగా అయిపోతుంది కాబట్టి ఇలా పొడి పొడిగా ఉండడం కోసం చల్లార్చుకొని పెట్టుకున్నాను. ఇలా చల్లార్చి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులోనికి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నం వేస్తే అంతా ముద్దలాగా అయిపోతుంది. కాస్త చల్లారితే ఇలా అన్నం బాగా పొడి పొడిగా వస్తుంది. తర్వాత దీన్ని అంతటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు మిరియాల పౌడర్ని వేసుకోవాలి. మిరియాల పౌడర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అందుకోసమని మిరియాల పొడిని వేసుకొని మిరియాల పొడి కూడా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారుగా, గోబీ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.